వచ్చి ఆఫర్లు ఏం పెట్టలేదా, ఆఫర్లు ఏం పెట్టలేదా అని అడుగుతున్నారు. ఈ రోజు అయితే మేము క్లియరెన్స్ సేల్స్ పెట్టినామండి. మొత్తం ఉండే స్టాక్ అంతా క్లియరెన్స్ సేల్, మళ్ళీ పండగకు రీస్టాక్ చేయడం కోసం. ఓన్లీ టాప్స్ అండి ఇవి. మంచి branded, premium quality, heavy item. Size వచ్చేసి M, L, XL, XXL size మాత్రమే మా దగ్గర లభించునవి.
కావాలంటే ఈ వీడియోని ఫుల్గా చూడండి. ఏంటి ఇప్పుడు కావాలంటే నువ్వేమైనా ఊరికే ఇస్తా అంటావా? అలా ఏం కాదండి. Welcome to my channel. నా పేరు దివ్య. ఊరికనే ఇస్తామని చెప్పాం కానీ యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఇస్తానని మాత్రం కాన్ఫిడెంట్గా చెప్తాను. అంతకన్నా ముందు నా పైన ఉన్న చిన్న చిన్న కంప్లైంట్స్కి ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ, రిలేటివ్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ ఇట్లా చాలామంది నేను ఎక్కువ బట్టలకి అమౌంట్ ఎక్కువ తగిలేస్తూ ఉంటాననేది ఫీలింగ్. పైకేమో నేను ఖర్చే పెట్టను అంటుంటుంది, కానీ బాగా కొంటుంది అనేది ఒక ఫీలింగ్ ఉంటుంది. దానికి ఈరోజు ఆన్సర్ ఇస్తా. అవునండి, నేను బట్టలు కొంటాను కానీ మీరు అనుకున్నట్లు నేను వేలకు వేలు పెట్టేసి అయితే ఏమీ కొననండి. అందరూ ఆఫర్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నేను క్లియరింగ్ సేల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంటే ఏంటంటారా, పండగలు ఫెస్టివల్స్ అంతా అయిపోయిన తర్వాత ఒక స్టాక్ అనేది బల్క్లో నిలబడిపోతుంది. అప్పుడు షాప్ వాళ్ళు ఆఫర్స్తో ఇట్లా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అలా దానికి రిలేటెడ్గా ఉన్న విషయమే మీరు స్టార్టింగ్లో చూస్తున్న వీడియో. అదే ప్రొద్దుటూర్cloth market.
ఇప్పుడు నేను కూడా అక్కడికే వెళ్తున్నాను. మీకు కూడా ఆ షాప్ ఎక్కడ, ఎంత పడ్డాయి, ఎలా నేను తీసుకున్నాను, అన్ని ఆఫర్స్ కూడా డీటెయిల్డ్గా చెప్తాను. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ building, new Vastrabharati cloth market, Vivekananda market అని కూడా అంటుంటారు. ఇక్కడేనండి. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ చూసే వాళ్ళకైతే కన్నా ఓ తెగ ట్రెండ్ అవుతూ ఉంటాయి ప్రొద్దుటూరుకి సంబంధించిన బట్టల షాప్ వీడియోస్ అన్నీ కూడా. మీరు స్టార్టింగ్లో చూసిన అన్న ఇతనే. ఇతని దగ్గరే నేను టాప్స్ అందు ఆఫర్లో తీసుకున్నాను. అవి ఏంటనేది నేను తర్వాత చూపిస్తాను. కొంచెం మొహమాటంతో వీడియో తీయలేదు. ఈ రెండు బొమ్మలకి వేసిన బట్టలు నాకు చాలా బాగా నచ్చేసాయి. కాకపోతే మేము అనుకున్న ప్లానింగ్ వేరు కదా, నెక్స్ట్ వద్దామనేసి చూసి వెళ్ళిపోయాము. దాని తర్వాత అలా ముందుకెళ్తే ఈ మధ్య అక్కగారు అక్కగారు అనేసి ఒక అతను ప్రొద్దుటూరు అతనే కట్ పీస్ శారీస్ ఇట్లా అన్ని వీడియోస్ పెడుతూ ఉంటాడు కదా, అతని షాప్ అదేనండి, తిరుమల కట్ పీస్ శారీ సెంటర్. ఇతని దగ్గరికి కూడా లోపలికి వెళ్ళి విజిట్ చేశాను. కలెక్షన్ కూడా పర్లేదు, బాగానే ఉంది. మనం కడపలో అందు మాల్స్లలో తీసుకున్నప్పుడు చూస్తే ఇక్కడ రీజనబుల్ అండి, హోల్సేల్గా పడతాయి. మంచిగా బట్టలు వ్యాపారం చేసుకునే వాళ్ళకి మాత్రం చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఒక్కొక్కరు గట్టాలు గట్టాలు తీసుకెళ్ళిపోతున్నారు. 3 ఫ్లోర్స్ నిండా శారీస్ కలెక్షన్సే ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక 2 శారీస్ తీసుకున్నాను, అవి మీకు చూపిస్తాను. ఫైనల్లీ ఇంటికి వచ్చేసాము. ఇంకా దారిలో వీడియోస్ తీయాలంటే ఎలానో ఉంది, ఎవరిని చూసినా కెమెరా పట్టుకోవాలంటే ఒక నామూష్ ఫీలింగ్లా అనిపించింది, అందుకే తీయలేకపోయాను ఎక్కువసేపు. ఇంటి దగ్గర మీకు క్లియర్గా చూపిద్దామనేసి వీడియో చేస్తున్నాను.
నేను చెప్పిన 2 శారీస్ ఇంతకుముందు వచ్చినవండి. ఇవన్నీ టాప్స్ తీసుకున్నాను. అక్కడ ఒక 5 టాప్స్ వరకు తీసుకున్నాను. నేను వెళ్ళేసరికనే ఫుల్ క్రౌడ్, పైనంతా 2 ఫ్లోర్స్లో కూడా చాలామంది ఉండేటోళ్ళు. ఇంకా అందరూ వాళ్ళకి నచ్చినటువన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నారు. ఇంకా నేను నాకు నచ్చినవి తీసుకున్నాను. ఇంకా అంతగా ఏమీ లేవండి, అన్నీ అయిపోయాయి. నేనే అనుకుంటే నాకన్నా చాలా ముదురుగా ఉన్నారండి. అందరూ ముందే వచ్చి వెతికి తీసుకెళ్ళిపోయారు. ఇంకా శారీస్ వచ్చేసి ఇవి 2 తీసుకున్నానండి. ఇది ట్రెండింగ్ డిజైనే కదా అనేసి. ఇంకా ఆరెంజ్ కలర్ చాలా రోజులైందండి, ఇంతకుముందు వాడాను, కానీ ఇప్పుడు ట్రెండింగ్గా ఉండేటట్లు ఇట్లా కలంకారీలో తీసుకోవాలని ముందే అనుకొని వెళ్ళాను. ఇది ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నారు ఆ షాప్ వాళ్ళు, షార్ట్ అదే ఇన్స్టాగ్రామ్ షార్ట్లో చూపించారు. ఇంకా ఇదే వీడియో చూపించి ఈ శారీనే కావాలంటే తీసిచ్చారు. ఈ శారీ కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది. ఇదంతా శారీ ఓవరాల్. ఇది పళ్ళు పాటు వచ్చేసింది, మొత్తం లైన్స్ లాగా వచ్చేసి కలంకారీ డిజైన్ వచ్చేసింది. ఇంకా ఈ శారీస్ తీసుకున్నాను. అప్పటికే మా ఆయన ఓతెగా ఇంకా ఎంతసేపు ఇంకా ఎంతసేపు అనేసి అంటున్నాడు. నేను షాపింగ్లో చాలా ఫాస్ట్ అండి, అయినా కానీ మా ఆయనకు ఇంకా ఓపిక తక్కువగా ఉంటుంది. అన్నట్లు మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఇది ఒక్కొక్క శారీ ఎంత పడి ఉంటుందో, నేను తర్వాత చెప్తాను వీటి కాస్ట్. శారీ ఓవరాల్గా చాలా బాగుందండి. ప్రింటింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు, ఎంత క్లియర్గా ఇచ్చారో చూడండి. ఆవుకు గంటలు వచ్చేసి ఎంత బాగా ఫ్లవర్స్ అటుపక్క ఇటుపక్క బాగా నచ్చింది. ఇంకా ఆలోచించకుండా తీసేసుకున్న ఈ శారీ అయితే. దీని తర్వాత వచ్చేసి ఇంకొకటి ట్రెండింగ్ అయ్యే డిజైన్ వర్క్లో లైట్ వెయిట్లో కట్ వర్క్ వచ్చేసింది కిందంతా కూడా. ఇది కూడా చాలా ట్రెండ్ అయ్యింది కదండి, మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా బాగా ట్రెండ్ అయిన శారీ ఇది. ఈ శారీ కూడా చాలా లైట్ వెయిట్గా ఉందండి, ఏం గుచ్చుకోవట్లేదు. చూడటానికి అదంతా థ్రెడ్ వర్క్ లాగా ఉంది, కానీ అది మన గొలుసు కుట్టు అంటారు కదా, అట్లా కుందన్స్తో మెరుస్తాయి కదా, వాటితో స్టిచ్ చేసినట్లు ఉంది వర్క్ అంతా కూడా. మీకు దగ్గర నుండి చూపిస్తాయి చూడండి, వర్క్ కూడా బాగుంది. టోటల్లీ పార్టీ వేర్ ఐటమ్ అండి ఇది. ఫస్ట్ వచ్చేసి మంచిగా ఏదన్నా ఫంక్షన్స్కి అట్లా సింపుల్గా కట్టుకొని వెళ్ళాలంటే అది బాగుంటుంది. ఇది ఏదన్నా గ్రాండ్గా కట్టుకెళ్ళాలంటే ఇది బాగుంటుంది. ఏదైతే అదైంది తీసి పెట్టేసుకుంటే రేట్స్ తక్కువ పడినప్పుడు ఆ సందర్భాన్ని బట్టి కుట్టించేస్తూ ఉంటా బ్లౌజెస్. నేను నాకు ప్రాప్తం ఉంటే నేను కట్టుకుంటూ ఉంటాను. ఒకవేళ నాకు కుదరకపోతే సడన్గా ఎవరైనా మా ఇంటికి గెస్ట్లు వచ్చినా, ఎవరైనా ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చినా నేను అట్లా శారీస్ కానీ జాకెట్ పీసెస్ కానీ ఇచ్చే అలవాటు ఉంటుంది. అట్లా ఎవరైనా సడన్గా వచ్చినా ఇట్లా శారీస్ ఉంటే ఇచ్చి పంపించేస్తూ ఉంటాను. వీటి ప్రైస్ డీటెయిల్స్ మీకు ఇక్కడ చెప్పడానికి ఇంక ఎక్కువ టైం లేదండి, అందుకోసమే చెప్పలేదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ కావాలనుకునే వాళ్ళు ఉంటే కనుక పర్సనల్గా నన్ను అడగండి, నేను చెప్తాను. నాకు ఈ కలెక్షన్ అంతా కలిపి 3000లో వచ్చేసాయండి. ఇంకా మీరు అర్థం చేసుకోండి ఇవి ఎంత పడి ఉంటాయనేది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి.